Very good evening friends. Andhra Pradesh రాజకీయాల్లో ysrcp కొత్త వ్యూహంతో ముందుకెళ్తోంది. ఆ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బుధవారం పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రముఖ నేతల సమక్షంలో కార్యకర్తల కోసం రూపొందించిన డిజిటల్ బుక్ యాప్ను లాంచ్ చేశారు. ఈ యాప్ ద్వారా పార్టీ శ్రేణులపై దాడులు, వేధింపులు జరిపిన వారిని, అలాగే అన్యాయం చేసిన వారిని వారి పేర్లతో సహా నమోదు చేసే అవకాశం కల్పించబడింది. భవిష్యత్తులో పార్టీ అధికారంలో వచ్చినప్పుడు ఈ ఫిర్యాదులపై ఖచ్చితంగా విచారణ జరిపి నేరస్తులను చట్టం ముందు ఉంచుతామని జగన్ ఈ సందర్భంగా స్పష్టం చేశారు. కూటమి పాలనలో ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు అందరికీ స్పష్టంగా కనిపిస్తున్నాయి. ysrcp శ్రేణులను వేధించే వారికి భవిష్యత్తులో తప్పనిసరిగా ఇబ్బందులు వస్తాయి. ఎవరు ఎక్కడున్నా, దేశం విడిచి వెళ్లినా, సప్త సముద్రాల అవతల ఉన్నా సరే వారిని చట్టం ముందు నిలబెడతామని హెచ్చరించారు. గ్రామ స్థాయిలోనే పార్టీని బలోపేతం చేయాలని కార్యకర్తలకు ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. సూపర్ సిక్స్ పేరుతో ప్రజలను మోసం చేసిన ప్రభుత్వం ఇప్పుడు హామీలను మార్చి వెనక్కి తీసుకుంటుందని, నిరుద్యోగ భృతి, ఆడబిడ్డ పథకాల వంటి ముఖ్య వాగ్దానాలు ఎత్తివేసి ప్రజల విశ్వాసాన్ని తాకట్టు పెట్టిందని జగన్ విమర్శించారు. సంపద సృష్టిస్తామని చెప్పి ఆవిరి చేస్తుందన్నారు. వ్యవసాయము, విద్య, వైద్య రంగాల్లో పూర్తిగా విఫలమయ్యారు. యూరియా కూడా రైతులకు అందుబాటులో లేదు. ప్రభుత్వం దళారుల చేతులు కలిపి రైతులను మోసం చేస్తుందని ఆయన తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ysrcp పాలనలో ఇలాంటి పరిస్థితులు ఎప్పుడూ లేవని ఆయన గుర్తు చేశారు. ఏ అన్యాయం జరిగినా దాన్ని మన్నించం. ప్రతి కార్యకర్త కష్టాన్ని నేను చూస్తున్నాను. అన్యాయం చేసిన వారికి డిజిటల్ బుక్లో సినిమా చూపించబోతున్నామని ఆయన స్పష్టం చేశారు. డిజిటల్ బుక్ యాప్ విడుదలతో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొత్త చర్చ మొదలైంది. ysrcp ఈ యాప్ను ప్రతీకారానికి కాదు, న్యాయానికి సాధనంగా ఉపయోగించబోతున్నట్లు స్పష్టం చేస్తూ కూటమి పాలనలో జరుగుతున్న అన్యాయాలను వ్యతిరేకంగా పోరాటానికి కొత్త దిశను చూపించబోతుందని చర్చ జరుగుతూ ఉంది. ఈ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి లాంచ్ చేసిన ఈ డిజిటల్ బుక్ ఆ పార్టీ కార్యకర్తలకి మరింత ఊపుని, మరింత ఉత్సాహాన్ని ఇచ్చినట్టు చెప్పొచ్చు. Thank you very much. Have a nice day.